హాయ్ అండి, అందరికీ నమస్తే. హైదరాబాద్లో ఓలా ఊబర్ పరిస్థితి, ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉందంటే, ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టి ఆటో వాళ్ళని ఆగం చేసారు. ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లు ఏమన్నా కానీ, ఏం చచ్చిపోని గిరాకీలు కానీ కాకపోని మాకు సంబంధం లేదు, మీ యొక్క హామీలు నెరవేరాలని చెప్పేసి ఫ్రీ బస్ పెట్టేసిర్రు, నడుస్తుంది. ఫ్రీ బస్సుని బేస్ చేసుకొని మాకు బుకింగ్లు ఎక్కువ రావట్లేదని చెప్పేసి, కస్టమర్లు ఎక్కువ బుక్ చేసుకుంటలేరని చెప్పేసి ఓలా, ఊబర్, రాపిడో వాళ్ళ కంపెనీ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే రేట్లు తగ్గించారు. అంటే అక్కడ గవర్నమెంట్కు మీ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల మీ ఆటో లాగమైతే మాకు సంబంధం లేదు, ఏమన్నా కానీ ఏమన్నా చేసుకొని సావురి బతుకురి, ఆటోలు నడపకురి, ఇంట్లో పెట్టుకోరు, మీ ఇష్టం, ఎక్కడన్నా పోరని వాళ్ళు వదిలేసారు. ఇక్కడ సేమ్ రాపిడో, ఓలా, ఊబర్ కంపెనీ వాళ్ళు కూడా ఫ్రీ బస్సు పెట్టి మాకు రైడ్స్ ఎక్కువ తీసుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు కూడా ఎక్కువ అమౌంట్, ఫ్రీ బస్సే ఉంది కదా ఎలాగా అని చెప్పేసి అమౌంట్ అనేది తగ్గించారు. అంటే ఇక్కడ కూడా ఏంది, మీ ఆటో డ్రైవర్లు మీరు నడుపురి, సావురి, బతుకురి, ఏమైనా చేసుకోరు, నేను ఇంతే ప్రైజ్ ఇస్తా, తగ్గించి ఇచ్చిండు. అంటే ఇది ఇక్కడ అర్థమైంది, అక్కడ ఫ్రీ బస్సు పెట్టి గవర్నమెంట్ మమ్మల్ని లాస్ చేసింది. ఇక్కడ ఫ్రీ బస్సు పెట్టినందుకు బుకింగ్ అనేది ఎవరు చేసుకుంటలేరని చెప్పేసి రైళ్ళు తగ్గిస్తే, రైళ్ళు యొక్క ఛార్జీలు తగ్గిస్తే ఆటో ఎక్కువ బుక్ చేసుకుంటారని ఛార్జెస్ తగ్గించారు. ఓలా ఊబర్ వాడు అలవాటు చేసి రైళ్ళు తగ్గించి ఛార్జెస్ తగ్గించి మమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఫ్రీ బస్సు పెట్టి గవర్నమెంట్ కూడా మమ్మల్ని మోసం చేస్తుంది. ఇలా ఉంది ఆటో డ్రైవర్ల పరిస్థితి హైదరాబాద్లో. ఇది ఓలా ఊబర్ల యొక్క మోసం. దయచేసి అందరికీ చెప్తున్నాను, ఈ ఓలా ఊబర్ అనేది నడపకండి. నడిపితే దానివల్ల ఉపయోగం అనేది మనకు కాదు. ఇట్లా ప్రైజులు తగ్గిస్తే, ఇట్లా ఫ్రీ బస్ పెట్టిరని చెప్పేసి వీడు కూడా ప్రైజులు తగ్గిస్తే ఆటో డ్రైవర్లు అందరూ కనీసము తినడానికి తిండి లేక కూడా చచ్చిపోతారు. ఇది మాత్రం వాస్తవం. ఓలా ఊబరు బ్యాన్ చేయండి. ఇంకోటి, ఓలా ఊబర్ అనేది ట్యాక్సీ ప్లేట్కు మాత్రమే అనుమతించాలి. బైక్ అనేది ఆర్టీఏ చట్ట ప్రకారము ట్యాక్సీ ప్లేట్ కాదు.
మరి ఈ ఓలా, uber, rapido సంస్థలు వాటికి ఎందుకు అనుమతిచ్చిర్రు? మరి గవర్నమెంటు ఎందుకు ఒప్పుకుంటుంది అనేది ఇక్కడ అందరు అడగవలసిన సమస్య ఇది. మెయిన్గా ఇది అడగండి, అందరూ ఒకసారి ఆలోచన చేయండి. బైక్కి అనుమతి లేదు. అనుమతి ఉంటే ఆర్టీఏ చట్ట ప్రకారంలో లేదు. ఒకవేళ ఉంటే బైక్కి ట్యాక్సీ ప్లేట్ వేసుకొని నడపాలి. ఇది వాస్తవం. దీనిపైన అందరూ ఒకసారి అవగాహన తెచ్చుకోండి, కొంచెం ఆలోచన చేయండి. ఓలా, ఊబర్ కంపెనీలు బ్యాన్ చేయాలా, దానికి కొంచెం అందరూ సహకరించి ముందుకు రండి.